హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe please friends. నేనైతే ప్రతిరోజు మోటివేషనల్ వీడియోస్ వ్లాగ్స్ పెడుతున్నాను కదా, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నచ్చిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ కొట్టండి. అయితే మనం ప్రతిరోజు ఒక్కొక్క టాపిక్ మీద దాని లోతుల్లోకి వెళ్ళి నేనైతే ఏదైతే మెడిటేషన్ పాయింట్స్ విన్నానో వాటిని ఏవైతే నా జీవితంలోకి ధారణ చేసుకొని వస్తున్నానో వాటిని మీ ముందు పెట్టడానికి నా ప్రయత్నం చేస్తున్నానండి. నన్ను ఆశీర్వదించి ముందుకు పంపిస్తారని ఆశిస్తున్నాను. ఆశీర్వాదాలనే ఖాతా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కాదండి, చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళని ఆశీర్వదించచ్చండి. ఎలాగా చూద్దాము. ఇప్పుడు నేను నాకంటే పెద్దవాళ్ళు ఎవరైనా సరే, నాకంటే చిన్నవాళ్ళు ఎవరైనా సరే నాలోని విశేషతలను చూసి వీళ్ళు మంచిగా చెప్తున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, మంచిగా ఆలోచిస్తున్నారు, మంచిగా నడుచుకుంటున్నారు, మంచి కర్మలు చేస్తున్నారు అని శుభకరమైన ఆలోచనలు మన పట్ల చేశారు అంటే అది ఆశీర్వాదాల ఖాతా అవుతుందండి. అయితే ఇందులో చెక్ చేసుకోవాలి ప్రతిరోజు కూడా నేను ఎంతవరకు ఇతరుల ఆశీర్వాదాల ఖాతాను జమ చేసుకుంటున్నాను అనే దానికి ముందే నా పైన నాకెంత ఆశీర్వాదాల ఖాతా ఉంది, నాలో నడవడికలు బాగున్నాయా అంటే నన్ను నేను ప్రశ్నించుకోవాలి. నా నడవడికలు బాగున్నాయా, నా మాటలు బాగున్నాయా, నా ఆలోచనలు బాగున్నాయా, నా కర్మలు ఎలాగున్నాయి, నేను ఎదుటి వాళ్ళని బాధించే విధంగా ఉన్నానా, లేదా దుఃఖపెట్టే విధంగా ఉన్నానా, లేదా అలజడిలోకి తీసుకువెళ్ళే విధంగా ఉన్నానా అనేది చూసుకోవాలి. అయితే అదే సమయంలో చట్టము ఉండాలి, ప్రేమ ఉండాలండి. అంటే చట్టం అంటే నియమాలు చెప్పాలి, ప్రేమను కూడా తెలియచేయాలి. ఎక్కువ ప్రేమనే ఇస్తూ ఉన్నామనుకోండి అది వెక్స్ అయిపోతుంది, అంటే చేదు కలిగేస్తుంది వాళ్ళకి. వాళ్ళు నెగటివ్గా ఆటోమేటిక్గా నెగటివ్గా ఆలోచించడానికే మొదలు పెడుతూ ఉంటారు. అయితే మనం వాళ్ళ మార్గంలో అంటే మన పట్ల కాదు, వేరే వాళ్ళు, ఇతరులు అంటే మన ఎవరైనా సరే మన చుట్టూ ఉండే మనుషులు వాళ్ళ లోపాలను మనం ఎత్తి కరెక్ట్గా చెప్తూ అదే సమయంలో ప్రేమను కూడా పంచగలగాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క రకంలో ఒక్కొక్కరు అనుభవీలుగా ఉంటారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఒక్కొక్కరు అన్నదమ్ముళ్ళ దగ్గర ఐకమత్యము, ఆశీర్వాదాల ఖాతాను జమ చేసుకుంటూ ఉండొచ్చు. ఒకరేమో భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకుని వెళ్తూ ఆ ఆశీర్వాదాల ఖాతాను ఒకరికొకరు ఇచ్చుకుంటూ ఉండొచ్చు. అలాగే తల్లి తండ్రి పిల్లలు ఆశీర్వాదాల ఖాతాన్ని ఇస్తూ వెళ్ళొచ్చు, తీసుకుంటూ వెళ్ళొచ్చు. ఇలా రకరకాల ఆశీర్వాదాల ఖాతా అనేది వృద్ధి చెందుతూ ఉంటుందండి.
అయితే మనకి ఎప్పుడైనా సరే ప్రమాదాలు వచ్చాయనుకోండి, ఒకవేళ ఏ రకంగానూ సపోర్టు మనకు ఆర్థికంగా ఏ సపోర్టు లేకపోయినా సరే asirvadhala katha ఉంది అంటే ఆటోమేటిక్గా ఆ సమస్యల నుండి మనం బయటకు వచ్చేస్తామండి. అయితే ఉదాహరణగా అనేక రూపాలుగా చరిత్రలు చెబుతూ ఉన్నాయి కదా. సతీ సుమతి చూడండి, సతీ అనసూయ చూడండి, వాళ్ళ పాతివ్రత్యము, వాళ్ళ స్వయం పైన asirvadhala katha పెట్టుకోవడం. asirvadhala katha అంటే ఏంటి? ఎదుటి వాళ్ళు ఇచ్చేదే కాదు, మన పట్ల కూడా మనకు asirvadhala katha ఉండాలి అని అనుకున్నాం కదా. చెడు ఆలోచించకుండా, చెడు మాట్లాడకుండా, చెడు చేయకుండా, చెడు కర్మల జోలికి వెళ్లకుండా ఉండడమే మన పైన మనకు asirvadhala katha. అదే సమయంలో మనం ఒకరమే బాగుండడం కాదు, ఎదుటి వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఉండాలి, ఎదుటి వాళ్ళు కూడా మంచి నడవడికలను కలిగి ఉండాలి, మంచి మాటలు మాట్లాడాలి, మంచి కర్మలే చేయాలి అని మనకు కూడా ఉండాలి. భగవంతుడు అప్పుడే మనకు asirvadhala ఖాతాను జమ చేయగలుగుతారు. వీళ్ళందరితో పాటు అందరికంటే పెద్దవారు ఇచ్చే ఖాతా, భగవంతుడు అందరికంటే పెద్దవారు కదా, వారిచ్చే ఖాతా మనకి ఎప్పుడు లభిస్తుంది అంటే మనము చట్టము ఇవ్వాలి, ప్రేమను కూడా ఇవ్వాలి. అదే సమయంలో రెండింటినీ సమపాళల్లో అందించినప్పుడే మనం కూడా శ్రేష్టంగా ఉండగలుగుతాం, అంటే మంచిగా నడుచుకోగలుగుతాము. ఒకవేళ వాళ్ళు చట్టాన్నే తీసుకుని ప్రేమను తీసుకోకపోయినా మనకు ఆ తేడా అనేది మనసు పైన పడుతుంది. ఒకవేళ ప్రేమ తీసుకుని చట్టాన్ని తీసుకోకపోయినా అది మనపైనే పడుతుంది. అయితే మనం చెక్ చేసుకోవాలి, నేను వెళ్తున్న దారి కరెక్ట్గా ఉందా, నేను నా పైన asirvadhala ఖాతాన్ని ఇస్తూ ఉన్న సమయంలో భగవంతుడు శ్రీమతం అంటే శ్రేష్టమైన రేఖ లోపల ఉండి చట్టాన్ని ప్రేమను అందిస్తున్నానా అనేది మనకు మనము చెక్ చేసుకోవాలండి. మనకు asirvadhala katha పెరుగుతూ ఉంది అంటే దాని అర్థము మన మనసు నిర్మలంగా ఉంటుంది, మనం మంచి ఆలోచనలే చేయగలుగుతాము. ఎదుటి వాళ్ళు ఎలాగన్నా ఉండని మనం చట్టాన్ని చెప్పేశాము, అయిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ ప్రేమను అందివ్వడం, అది తీసుకోవడం తీసుకోకపోవడం అనేది వాళ్ళ మీద, వాళ్ళ సంస్కారం మీద, వాళ్ళ స్వభావం మీద ఆధారపడి ఉంటుంది కదా. ఏంటి నీ సంస్కార స్వభావాలు అని చెప్తూ ఉంటాం. స్వభావాలు అంటే స్వయం యొక్క భావము, నీ స్వయం యొక్క భావం ఏంటి అని నీ స్వభావం ఏంటి అని అడుగుతాం. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైపోతుంది వాళ్ళు తీసుకోవడం తీసుకోకపోవడం అనేది వాళ్ళది, మనం మంచి మార్గంలో వెళ్తూ ఉండడం మన పద్ధతి, మన శ్రీమతము. అంటే మనది కాదు, భగవంతుడిచ్చే శ్రీమతం. అందుకే ఎవరికి కూడా దుఃఖాన్ని ఇవ్వకూడదు, దుఃఖాన్ని ఇచ్చినా తీసుకోకూడదు అని అనేక ధర్మశాస్త్రాల్లో కూడా మనకు చెబుతూ ఉన్నారు కదా. కాబట్టి మనకు మనం తెలుసుకోవాలి, asirvadhala katha ముందు మన పైన మనకు చూపెట్టుకున్నాము అంటే, మన పైన మనకు ఆశీర్వాదం ఉంది అంటే మన పట్ల మనకు దయాభావం, కరుణాభావం ఉంది అంటే ఎదుటి వాళ్ళు ఈ రోజు కాకపోయినా రేపైనా అర్థం చేసుకుంటారు. మన asirvadhala katha వాళ్ళ దాకా చేరుతుంది, చేరుంటుంది. కానీ వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకోవడానికి టైం అనేది పడుతుంది కదా. ఇప్పుడు అందరూ కూడా అంతిమ స్టేజీలో ఉన్నారు. ఎవరికి ఎలా ఎప్పుడు ఏ సమస్య వస్తుందో తెలియని పరిస్థితుల్లోకి అందరం వెళ్ళిపోతున్నాం కదా. కాబట్టి అందరము కూడా మంచి భావనలు కలిగి మంచి కర్మలు చేస్తూ ఇది మంచి ఇది చెడు అని చెప్పడం అయితే పెద్దవాళ్ళుగా అందరి బాధ్యత ఉంటుంది. చిన్నవాళ్ళు వినడం వినకపోవడం అనేది వాళ్లకు కాలం అనేది గుణపాఠం రూపంలో నేర్పించేస్తుంది. మన వంతు భగవంతుడు నీకు తెలిసి ఎందుకు చెప్పలేదు అనే ప్రశ్న మన ముందుకు రానివ్వకుండా మనందరము జాగ్రత్త పడదాము. చిన్నవాళ్ళు చెప్పినా సరే మనం విని మంచి విశేషతలైతే, మంచి గుణాలైతే, మంచి కర్మలైతే విని ఆచరించాలి. వినడం వినకపోవడం మన వంతు వాళ్ళ వంతే కదా. కర్మసాక్షిగా భగవంతుడున్నారు ఇద్దరికీ కూడా. కాబట్టి అందుకే చెప్తారు, ఇలా చూపిస్తూ ఇలా చూపిస్తూ ఉండడము మానవ జీవితం అయిపోయింది. ఇలా చూపిస్తూ ఉన్నప్పుడు అన్ని ఏళ్ళు మన వైపు ఉంటాయి. ఇలా చూపిస్తున్నప్పుడు ఒక వేలు ఎదుటి వారిపైన ఉంటుంది, ఒక వేలు. కాబట్టి మనకు మనం చెక్ చేసుకోవాలి. ముందు మన పైన మనకు asirvadhala katha ఉంది అంటే భగవంతుడు కూడా మనకు సన్మార్గాన్నే ఇస్తారు. ఎదుటి వాళ్ళకు కూడా మనం asirvadhala ఖాతాన్ని పెంచగలగాలి, పంచగలగాలి. ఇది నచ్చినట్లయితే ఒక like and share please friends.